Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు సంబంధించి సో మనకు పదిహేను వందల రూపాయలు అయితే ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి వేయబోతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి తప్పనిసరిగా మీ బ్యాంక్ అకౌంట్లకు ఈ ఐదు కంపల్సరీగా అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. లేదంటే మీకు డబ్బులు అనేవి రావు అని చెప్పేసి ప్రభుత్వం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ముఖ్యంగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఏమేమి చేసుకోవాలి, అలాగే ఈ డబ్బులు అనేవి ఎప్పుడు విడుదల చేస్తారు, సో దానికి సంబంధించి కూడా మీకు పూర్తిగా వివరాలు అనేది తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారం రా అధికారంలోకి రాకముందు అనగా ఎన్నికల ముందు మనకు ఆడబిడ్డలకు సంబంధించి మా మహిళలకు సంబంధించి మనకేంటంటే పదిహేను వందల రూపాయలు ప్రతి నెల అయితే అకౌంట్లు అయితే వేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ పథకానికి సంబంధించి ఆడబిడ్డ నిధి అనే పథకం ఈ పేరు పెట్టి లాంచ్ చేయబోతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి చాలామంది అమలు చేయలేదు, మిగిలిన పథకాలు అమలు చేస్తున్నారని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వంపై ఒక కామెంట్ అయితే చేస్తున్నారు. సో దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్పందించారు. అయితే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి చర్యలు అయితే జరుపుతున్నాము. సో దీనికి సంబంధించి అతి త్వరలోనే ఈ పథకానికి సంబంధించి కూడా అయితే మేము విడుదల చేయబోతున్నామని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క మహిళకు సంబంధించి పదిహేను వందల రూపాయలు అయితే రాబోతున్నాయి. అయితే ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా మీరు పద్దెనిమిది సంవత్సరాలు అనేది కంపల్సరీగా అయితే మీరు నిండి ఉండాలి. అలాగే మనకు కంపల్సరీగా బ్యాంక్ అకౌంట్ అనేది కూడా ఉండాలండి. ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్నవారు మీరు ఈ మీ మీ బ్యాంక్ అకౌంట్కి సో ఇవి చేసుకున్నారా లేదనేది కూడా మీరు కంపల్సరీగా అయితే చెక్ చేసుకోండి. అయితే ముఖ్యంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి చేసుకోవాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేట్లో ఉందా లేదని చెక్ చేసుకోండి. ఒకవేళ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేట్లో ఉంటే కనుక తప్పనిసరిగా మీరు నెక్స్ట్ వన్ చేయవలసింది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ మీ యొక్క ఆధార్తో లింకప్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్తో లింకప్ చేసి ఉంటే కనుక తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే మొబైల్ నెంబర్ యూస్ చేస్తున్నారో సో ఆ నంబర్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింక్ చేస్తున్న చేస్తున్నారా లేదనేది చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ ఎన్పిసిఐ చేసుకున్నారా లేదనేది కూడా చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటెనెన్స్ చేస్తున్నారా లేదనేది చెక్ చేసుకోండి. ఇవన్నీ చేస్తే కనుక తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి డబ్బులు అనేవి డైరెక్ట్గా పడతాయి. సో వీటిలో ఏ ఒక్కటి లేకున్నా కానీ ప్రభుత్వం విడుదల చేసిన తరువాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో పడకుండా సో మీరు మళ్ళీ టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో అలా మీరు టెన్షన్ పడకూడదు అంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఇవైతే ఉన్నాయో లేదో ఇప్పటి నుంచే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.